హల్లెలూయా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ సమయం నాకు ఇచ్చినందులకు నీకు నిండు వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. నా తండ్రి, నా తల్లి గర్భం మొదలుకొని నా దేవుడవు నీవే, నా దైవము నీవే, నా దాతవు నీవే. బాల్యం నుండి ఈ వృద్ధాప్యం వరకు నన్ను కాపాడుతున్నావు తండ్రి, నన్ను పోషించుతున్నావు తండ్రి. నాకు ఎన్ని కష్టములు వచ్చినప్పటికీ, ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ నాకు అండగా ఉండి నన్ను కాపాడుతున్నావు, నన్ను ప్రేమించుతున్నావు ప్రభువా. నీకు వెలలేని స్తుతులు, స్తోత్రములు ప్రభువా. యేసయ్యా, ప్రతి బిడ్డ హృదయంలో నీ పరిశుద్ధమైన వెలుగు నింపబడి నీ బిడ్డలుగా జీవించేటట్టు, నిన్ను వెంబడించేటట్టు, నిన్ను ధ్యానించేటట్టు, నిన్ను ఆరాధించేటట్టు వారికి మంచి జ్ఞానము దయచేయు ప్రభువా ప్రతి ఒక్క బిడ్డకు. యేసయ్యా, నీకు వందనాలు. యెహోవా దేవా, నీకు స్తోత్రములు ప్రభువా. మరి ఈ సమయంలో నాయనా, మరి ఒక చిన్న మాట నా నోట పలుకుతున్న ప్రభువా, నా ఇంటిలో విశాలత లేదు. సోమరి తండ్రి సాతాను శోధించినట్టు నాయన నన్ను వేధిస్తున్న తండ్రి, అలనాడు నీవే గొప్ప దేవుడవు నాయన. సాతాను ఏ మాదిరిగా నిన్ను శోధించదో అదే విధంగా నా గృహంలో శాంతి సమాధానము లేకుండా నడుస్తున్నది ప్రభువా. ప్రతి ఏదైనప్పటికీ నా దేవా, నీవే నాకు తోడు, నీవే నాకు నీడ, నీవే నా ఆశ్రయము, నీవే నా దుర్గము. నీకే స్తుతులు స్తోత్రం చెల్లించుతూ జీవిత కాలం అంతా నిన్ను ప్రార్థించి, నిన్ను ధ్యానించి, నిన్ను స్తుతించి, నిన్ను కొనియాడే పరమ భాగ్యము నాకు ఇప్పుడు నా సంఘస్థులకు అందరికీ వచ్చే ప్రతి ఒక్క బిడ్డకు దయచేసి ఆశీర్వదించి జీవించవలనని మా ప్రభు అయిన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంటున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధమైన యేసు నామమున రాపా కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. నీవు తప్ప నాకీ లోకములో ఎవరున్నారయ్యా, నీవు తప్ప నాకీ లోకము ఎవరున్నారయ్యా.
నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, నీవు తప్ప నాకీలాలో చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. గుడివాడనయ్యా నా కన్నులు తెరువవా, గుడివాడనయ్యా నా కన్నులు తెరువవా, ముగవాడనయ్యా నాకు స్వరము ఇవ్వవా, ముగవాడనయ్యా నా స్వరము ఇయ్యవా, కుటివాడనయ్యా నా తోడు నడువవా, కుంటివాడనయ్యా నా తోడు నడువవా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. నీవు తప్ప నాకీ లోకములో ఎవరున్నారయ్యా, తప్ప నా ఈ లోకములో ఏ లేదయ్యా. లోకమంతా దూచి నన్ను ఏడిపించినా, లోకమంతా చూచి నన్ను ఏడిపించినా, జాలితో నన్ను నీవు చేరదీయవా, జాలితో నన్ను నీవు చేరదీయవా. ఒంటరి నయ్యా నా తోడు నిల్వవా, ఒంటరి నయ్యా నా తోడు నిల్వవా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. నీవు తప్ప నా నీవు నీవు తప్ప నీ లోకములో ఎవరు నారయ్యా, నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, నీవు తప్ప నాకీ లోకం చోటే లేదయ్యా. నా తల్లి
నా తల్లి
నా తల్లి మరచిపోయినా, నా తండ్రి నన్ను విడచిపోయినా,
నా తల్లి నన్ను మరచిపోయినా, నా తల్లి
పోయినా నన్ను విడచిపోయినా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించుమా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించుమా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. నీవు తప్ప నాకీ లోకములో ఎవరు నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా.
హల్లెలూయా. మరి ఒక చిన్న మాటలు నా నోట దేవుడు ఇస్తున్నాడు కనుక మీరందరూ వినండి. నేను చెప్తున్నా ఏంటంటే, చిన్న చిన్నప్పుడే నా వివాహం కాలేదు, కానీ నేను అప్పుడు అంతకన్నా ముందు వివాహం కాకముందు ఎన్నో విపరీతమైన చెడు బుద్ధులు, దుర్మార్గపు అన్నీ ప్రవర్తించిన ప్రవర్తిస్తుంటే మా అన్నకు మా వదినకు తెలిసిపోయింది, ఇది మంచిది కాదు, దీనికి పెళ్లి చేయాలి, వివాహం చేయాలని వాళ్ళ మనసులో అనుకుంటుంటే నా మనసులో పడిపోయింది. గుట్టలను సత్య అని దయా సత్య గుట్టలను చేనుండే మంచమే పొలం మీద పండుకున్నా. అప్పుడు యేసు ప్రభు జ్ఞాపకం వచ్చింది, ప్రభువా మరి నాకు తల్లి అయితే లేదు, తండ్రి లేడు, నాకు అన్న ఉన్నాడు, వదిన ఉన్నది, తల్లి అయినా ఆయనే, తండ్రి అయినా ఆయనే, నీవే నాకు తోడై ఉండి నాకు జయకరమైనట్టు మంచి సంబంధము దొరకాలి ప్రభువా అని నేను మంచం మీద పండుకొనే ప్రార్థించిన. నాకు దేవుని కృప వల్ల నా అత్తగారు క్రైస్తవులు, నాకు మొత్తం వాళ్ళు ఇప్పటికీ ఏమయ్యా అని ఉంటమే కానీ రారా పోరా అన్న మాట వాళ్ళ నోటికి ఇప్పటికి రాదు. మా అత్త ఇప్పుడు ఎనభై తొంభై ఏళ్ళ ఉన్నది, ఇప్పటికైనా ఆమె ప్రార్థన చేయండి, అన్నమే కానీ నీళ్ళే కానీ ఏది ముట్టది, ప్రార్థన చేసుకొని ఆమె ప్రవర్తిస్తుంది. అట్లయినప్పటికీ ఆమె మంచిగా జీవిస్తుంది. అదే విధముగా నాకు ఐదు పెళ్ళి అయినాక ఐదుగురు ఐదుగురు కుమార్తెలను ఇచ్చిండు దేవుడు, ఒక కుమారుని ఇచ్చిండు. అయితే ఒక కుమార్తె తన పెనిమిటి తల్లి కొంత చిచ్చోర పనులు చేసి ఆడి మనిషి ఎవరైనా వింటారా, అది ఆమె చెవుల పడంగానే బిరిగబట్టి అడిగటానికే గ్యాసును పోసి చంపింది నా బిడ్డను. అయినప్పటికీ దేవునికే మొరబెట్టుకున్నా ఊరుకున్నా. ఇప్పటికీ ఆ కర్మ నలుగురు బిడ్డలు, అది దేవునికి ఎరక నాకెరక, అది ఎంత కాపాడుతుందో అంత రీతిగా ఉన్నారు. ఇప్పటికీ నాకు వాళ్ళ బిడ్డల నుంచి కొడుకుల నుంచి అందరి సంసారాలు మంచిగా ఉంటున్నాయి. అదే విధంగా కానీ విగ్రహారాధనలు ఈ పాస్టరే లగ్గం చేసిండు నా పెద్ద బిడ్డకు, ఈడనే లగ్గం చేసి మళ్ళీ అత్తగారింటికి తీసుకుపోయాగానే ఆడికి పోయినాక గురుగులు అటుకే అవి అంటారుగా అవి పెట్టేటి అవన్నీ తెచ్చి మళ్ళీ పోలు పోసి రాశారు. ఏందమ్మా ఇట్లా అని నేను అడిగిన. నాకు మా పాస్టర్ ఆడనేం చేసిండు పెళ్ళి, మళ్ళీ ఈడైంది ఇట్లా పోస్తున్నారు ఏంటంటే వాళ్ళందరూ కులమోళ్ళు ఒప్పుకోరట అట్లా ఇట్లా అన్న చెవులు కుట్టేసి. అప్పుడు ఏం చేయాలి నేను? అందరూ వాళ్ళు సైతానులు, మరి ఒక్కరిని ఏం చేయిస్తప్పుడు ఒప్పుకున్న ఒప్పుడైనా ఇప్పటికైనా కానీ వాళ్ళు విగ్రహారాధనలకు బానిసలు అయి ఉన్నారు. కానీ వాళ్ళు నియతగా మంచిగా బతుకుతున్నారు, దేవుడు వాళ్ళని మంచిగా ఆశీర్వదిస్తున్నాడు. ఇప్పటికీ నాకు బిడ్డలైతే ఒక్క నా మాకు వాళ్ళతో ఒక మాట రాలే, ఒకటి ఏది రాలే. ఇప్పటికీ సంతోషంగానే ఉన్నాం. దేవుడు నన్ను అందరినీ దీవించుతున్నాడు. ఈ పరిశుద్ధమైన వాక్యము దేవుడు దీవించునుగాక.
ఆమేన్. ఆమేన్.